TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న సాధనాల వెంకటేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం amalapuram జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ రాహుల్ మీనా మాట్లాడుతూ నిందితుడు వెంకటేష్ ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని చైన్ స్నాచింగ్లకు అలవాటు పడినట్లు తెలిపారు. మాస్క్, టోపీ ధరించి స్కూటీపై వెళ్తున్న మహిళల మెడలోని బంగారు చైన్లు లాక్కుని పరారవుతున్నాడని వెల్లడించారు. కాకినాడ, కరప, ద్రాక్షారామ, వెంటూరు ప్రాంతాల్లో నిందితుడు ఆరు చైన్ స్నాచింగ్లకు పాల్పడినట్లు తెలిపారు. వెంకటాయపాలెం వంతెన వద్ద అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి నూట పదమూడు గ్రాముల బంగారపు గొలుసులు, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వెల్లడించారు. తదుపరి కేసును అత్యంత చాకచక్యంగా ఛేదించిన Ramachandrapuram C I, Draksharama S I, crime సిబ్బందిని అభినందించి కేసు ఛేదనలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన సిబ్బందికి ఎస్పీ క్యాష్ రివార్డులను అందజేశారు.
ఇది రీసెంట్ ఇన్సిడెంట్ అంటే గత ఆ, మూడు నెలల్లో in the month of May, June and August కొన్ని మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరిగింది మా లిమిట్స్లో. అది ఇన్సిడెంట్స్కి కొంచెం ఛాలెంజ్గా తీసుకొని we formed some teams. మా సిఐ రామచంద్రపురం, డిఎస్పి గారు దీనికి ఛాలెంజ్గా తీసుకొని they took up the task and they start looking for the offender. వాళ్ళు అది చూసుకున్నప్పుడు they collected relevant evidences for that and అంతా సీసీటీవీ ఫుటేజెస్ కానీ అండ్ సిడిఆర్స్ అండ్ అంతా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుని they track the movement of the offenders from Draksharam till Kakinada. So offenders offender పేరు ఏంటంటే సాధనాల వెంకటేష్. అతను ఒరిజినల్గా ఐపోలవరం మండలం నుంచి ఉంటారు, కానీ కాకినాడలో ఒక రెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుని అక్కడే ఉంటున్నారు. అక్కడ he was operating from Kakinada. So Kakinada నుంచి ఆపరేట్ చేసి previously he did few chain snatching in Kakinada area also. అది తర్వాత మా లిమిట్స్లో కూడా మూడు చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ చేశారు. అతను మోడస్ ఆపరెండి ఏంటంటే he will move on a bike, he will wear a mask and ఒక ఒక బైక్ మీద బైక్కి కూడా కంటిన్యూస్గా నంబర్ ప్లేట్ మార్చేస్తున్నారు. ఇది మార్చేసి he will target women riding on scooties. అది ఉమెన్కి టార్గెట్ చేసి he will try to do chain snatching on them. So our team, I, I like to congratulate uh, D S P Ramachandrapuram, C I Ramachandrapuram and uh, C C S inspector is not here, but వాడు అందరూ కలిసి they form the inter district group. దీంట్లో అంతా evidence sharing and information information sharing చేయడం జరిగింది. దీనివల్ల మా వాళ్ళు వెహికల్ చెకింగ్ చేసినప్పుడు they identified this bike and they were able to catch this accused.
So the total six cases are registered against uh, this accused. Three are in Kakinada limits and uh, three are in our limits, one two in Draksharam and one in Rayavaram P S limits. అంతా డీటెయిల్డ్ కూడా మీకు డీటెయిల్డ్ ప్రెస్ నోట్లో ఇస్తాము. So that's it. So మా వాళ్ళు చాలా మంచి పని చేశారు, చాలా కష్టపడి లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి they were continuously following this offender and వాళ్ళు ఎఫర్ట్స్ వల్ల we we are able to catch him. So that's it. Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA Times.